కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ యాప్స్ను ప్రమోట్ చేసిన వారు యూట్యూబర్ అయినా, Tollywood సెలబ్రిటీలైనా, చివరకు బడా హీరోలైనా జరిమానా, జైలు శిక్ష తప్పదట. ఒక్కొక్కరికి ఏడాది నుంచి మూడేళ్ల పాటు జైలు శిక్ష, పది నుంచి యాభై లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉందట. అలాగే కేసులు నమోదైన సెలబ్రిటీలు మూడేళ్ల పాటు ఎక్కడా ప్రమోషన్స్, షూటింగ్స్, అడ్వర్టైజ్మెంట్స్లో కూడా పాల్గొనకుండా నిషేధం విధించే అవకాశాలు ఉన్నాయట. ఈ నిషేధం ఎవరు విధిస్తారు అనుకుంటున్నారా? సీసీపీఏ అంటే సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంటుంది. ప్రజలను మోసం చేసే విధంగా, నష్టం వాటిల్లే విధంగా ఉండే యాడ్స్, ప్రమోషన్స్ ఏమైనా వాటిపై ఒక్కసారి సీసీపీఏ ఆదేశాలు జారీ చేస్తే ఇక దానికి తిరుగుండదు. తెలంగాణ స్టేట్లో betting యాప్స్ మీద తీవ్ర దుమారం రేగుతోంది. మొదట పదకొండు మంది యూట్యూబర్స్, ఆ తరువాత ఇరవై ఐదు మంది సినీ నటులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. వీరిలో కొంతమందికి నోటీసులు ఇచ్చి విచారణలో భాగంగా స్టేట్మెంట్ రికార్డు చేశారు. అలాగే పదమూడు మంది betting యాప్స్ యజమానులపై కూడా కేసులు బుక్ చేశారు పోలీసులు. వీరిలో యాంకర్ శ్యామల హైకోర్టుకు వెళ్లి తనను అరెస్టు చేయవద్దంటూ ఆదేశాలు తెచ్చుకున్నారు. ఆమె దారిలోనే ఇతర యూట్యూబర్స్ కేసు నుంచి తమను మినహాయించాలని క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారు. ఇక కేసులు త్వరితగతిన పూర్తి చేయాలని అనుకున్న పోలీసులకు న్యాయ నిపుణుల నుంచి ఖచ్చితమైన సమాధానం రాకపోవడంతో వారిని సాక్షులుగా మార్చి బెట్టింగ్ యజమానుల భరతం పట్టాలని భావించారు. అయితే నానా హడావిడిగా మొదలుపెట్టిన ఈ కేసు కాస్త నీరుగారిపోతోందని తెలిసిన high court senior advocate Krishnakanth సీసీపీఏలో ఫిర్యాదు చేశారు. betting యాప్స్ ప్రమోట్ చేసిన అగ్ర హీరోల నుంచి మొదలుకొని యూట్యూబర్స్ వరకు మూడేళ్ల పాటు నిషేధం విధించాలని, అలాగే కేసు తీవ్రతను బట్టి జరిమానాలు, జైలు శిక్ష కూడా ఖరారు చేయాలని ఆయన కోరారు. ఒకవేళ అడ్వకేట్ కృష్ణకాంత్ పిటిషన్ను సీసీపీఏ స్వీకరిస్తే వీళ్ల పని అయిపోయినట్లేనని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు తప్పించుకునే అవకాశం ఉందని కేఏ పాల్ సైతం పెద్ద ఫైటే చేస్తున్నారు. ఈడీ కూడా సీరియస్గానే ఫోకస్ పెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ కేసుకు సంబంధించిన వివరాలు పంజగుట్ట, మియాపూర్ పోలీసుల నుంచి తెప్పించుకుని వాటిని పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఒకవైపు betting యాప్స్ పై నానా దుమారం రేగుతూ ఉంటే మరోవైపు వాటి బారిన పడిన యువకులు ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. తాజాగా మేడ్చల్లో ఐపీఎల్ బెట్టింగ్లో రెండు లక్షలు పోగొట్టుకుని ఓ యువకుడు రైలు పట్టాలపై తలపెట్టి సూసైడ్కి పాల్పడ్డాడు. దీంతో మరింత మంది అమాయకులు బలైపోకముందే సీసీపీఏ దీనిపై వెంటనే స్పందించాలంటూ పలువురు న్యాయవాదులతో పాటు సామాన్య జనం కూడా అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.